రాష్ట్ర ప్రభుత్వం చేపడుతున్న వన మహోత్సవ కార్యక్రమంలో పెద్ద ఎత్తున మొక్కలు నాటి సంరక్షించాలని నగరపాలక సంస్థ కమిషనర్ ప్రఫుల్ దేశాయ్ అన్నారు. కరీంనగర్లో శనివారం రోజు కలెక్టర్ కార్యాలయంలో ఆవరణలోని నగరపాలక సంస్థ ద్వారా నాటిన మొక్కలను పరిశీలించి అధికారులు సిబ్బందికి పలు సలహాలు సూచనలు చేశారు. కలెక్టరేట్ కార్యాలయం ఆవరణంలోని ఖాళీ ప్రదేశం ఉన్న చోట మరిన్ని మొక్కలు నాటి వాటి సంరక్షణ చర్యలు చేపట్టాలని ఆదేశించారు. ఈ సందర్భంగా కమిషనర్ ప్రఫుల్ దేశాయ్ మాట్లాడుతూ కరీంనగర్ను గ్రీన్ సిటీగా మార్చడమే లక్ష్యంగా నగరపాలక సంస్థ ద్వారా పెద్ద ఎత్తున మొక్కలు నాటే కార్యక్రమాన్ని చేపడుతున్నట్లుగా తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన వన మహోత్సవం కార్యక్రమంలో నగర వ్యాప్తంగా డివిజన్ వారీగా మొక్కలను నాటి సంరక్షణ చర్యలు చేపడుతున్నట్లుగా తెలిపారు. నగరపాలక సంస్థ ద్వారా నర్సరీల్లోని పెంచిన మొక్కలను ఇప్పటికే చాలా చోట్ల ఖాళీ ప్రదేశాలను గుర్తించి యాదాద్రి, మియావాకి బ్లాక్లుగా మొక్కలను నాటి సంరక్షణ చర్యలు చేపడుతున్నట్లుగా తెలిపారు. అంతేకాకుండా నగరంలోని చాలా చోట్ల పట్టణ ప్రకృతి వనులను, రాశి వనాలను ఏర్పాటు చేసి మొక్కలను కాపాడటం జరుగుతుందని తెలిపారు. నగర ప్రజలు కూడా మీ ఇంటి పరిసరాల్లో ఖాళీ ప్రదేశాలు ఉన్న ప్రతి చోట పూలు, పండ్లు, ఔషధ మొక్కలను నాటి సంరక్షించాలని సూచించారు. పెద్ద ఎత్తున మొక్కలు నాటి పెంచడం ద్వారా వాతావరణ సమతుల్యత ఏర్పడి మానవాళి మనుగడ ఆరోగ్యంగా సాగుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలోని అధికారులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.